హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. ఈరోజు రెసిపీ ఏంటంటే బెల్లం పాల తాలికలు. సరే ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి బాగా కరిగిపోయాక ఒక కప్ వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలండి. దాంట్లో చిన్న బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం ఎందుకంటే మనం పాల తాలికలు కానీ ఉండ్రాలు కానీ తినేటప్పుడు కొంచెం స్వీట్నెస్గా ఉంటుందని చెప్పి చిన్న బెల్లం వేసుకోవాలండి. అదే బెల్లం లేకపోతే కొంచెం తినేటప్పుడు చప్పచప్పగా ఉంటుంది. సో వాటర్ మరిగిపోయాక బెల్లం కరిగిపోయాక ఒక కప్పు వరిపిండిని దాంట్లో వేసుకోవాలండి. వేసుకుని చుట్టూరు బాగా తిప్పుకుంటూ, అంటే ఏంటంటే జస్ట్ లైక్ పొడిగా కాకుండా అక్కడక్కడ తడిగా ఉండేలా మనం చేసుకోవాలన్నమాట అండి. సో బాగా తిప్పుకోవాలండి. అంటే ఒక రెండు నిమిషాలు పడుతుంది దీని ప్రాసెస్కి. సో వాటర్ అంతా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. చేయి కాలుతుంది, జాగ్రత్తగా కలుపుకోండి, చుట్టూరు కలుపుకోండి. ఈ ప్రాసెస్ ఈ పిండి అనేది ఎక్సలెంట్గా వస్తే ఇంకా చూడక్కర్లేదండి, మిగిలిందంతా సూపర్ ఉంటుంది. సో ఈ పిండిని చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా అయ్యాక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. ఆ వేడికి ఇంకా ఏమైనా మగ్గిపోద్ది అనమాట. సో ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మూత తీసుకుని మనం చేత్తో బాగా దాన్ని ప్రెస్ చేసుకోవాలన్నమాట అండి. అంటే మరీ గట్టిగా పిసికేయద్దు, జస్ట్ ఏంటంటే అదంతా ఒక ముద్ద అయ్యేలాగా మనం జాగ్రత్తగా అక్కడక్కడ చేయి తడి చేసుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి. పిండి ఎక్కువ ఉంటే మన చేతికి ఎంత పడితే అంత దాన్ని సగం సగం ముక్కలు అదే ముద్దలు చేసుకోండి. అంటే మీ చేతికి వీలుగా ఉండేలాగా చెప్తున్నాను నేను. సో మొత్తం అంతా మీ చేతికి పట్టేస్తే ఓకే. ఇదిగోండి నేను ఇలా హాఫ్ హాఫ్ చేసుకుని నేనైతే దీన్ని మూడు ముద్దలు చేసుకున్నాను. సో ఏంటంటే మనం బాగా ప్రెస్ చేయడానికి మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని సో ఇలా విడివిడిగా చేసుకుందామండి. సో నేను చూడండి ఎంత బాగా టఫ్ చేసుకుంటే మనం వేలు పెడితే దిగేలాగా చేసుకుంటే ఉండలు అది పర్ఫెక్ట్గా వస్తుందండి. విరక్కుండా మధ్యలో ఏమి బ్రేక్స్ అవి లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే నేను చిన్న వాటర్ తడి చేసుకున్నాను. చిన్న పిండి ముద్ద తీసుకుని ఇలా రెండు చేతుల మధ్యలో ఇలా తిప్పుకుంటూ రౌండ్ చేసుకుంటే చూడండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్యలో ఏ బ్రేక్స్ లేకుండా ఏం వంకర టింకర్ లేకుండా అందంగా రౌండ్గా వస్తాయండి. సో పిండిని అంతా కూడా మీరు ఇలా బాల్స్లా చేసుకోండి. చాలా చిన్నవిగా చేసుకున్నా పర్వాలేదు, పెద్దవిగా చేసుకున్నా పర్వాలేదు. మరీ పెద్దవి చేసేసుకోకండి, ఉడకడానికి టైం పడుతుంది. తిన్నప్పుడు కూడా కొంచెం పిండి పిండిలా ఉంటుంది కాబట్టి మీడియం సైజ్ బాల్స్లా చేసుకోండి. నేనైతే కొంచెం పిండిని తాలికల కింద కూడా చేసుకున్నానండి. అంటే నేను చూపిస్తున్నాను చూడండి, ఒక ప్లేట్ తిరగేసుకుని దాని మీద చిన్న పిండి ముద్దను తీసుకుని అలా పాముకుంటే తాలికలు అయిపోతాయి. అంటే పిల్లలు తినడానికి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటాయి కదండి. కొన్ని రౌండ్గా కొన్ని పొడుగ్గా ఉన్నాయనుకో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు, ఆడుకుంటూ తింటారు. అలాగే మన సాంప్రదాయం కూడా అండి, అన్నీ కలిపే ఇది. సో ఏంటంటే మిగిలిన రిమైనింగ్ పిండిని అంతా కూడా మీకు నచ్చిన షేప్స్లో మీకు నచ్చిన బాల్స్ లాగా లేకపోతే ఇలా తాలికల కింద చేసేసుకోండి. కొంచెం టైం పడుతుంది ఈ తాలికలు చేయడానికి, కొంచెం టైం పడుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా ఈజీ. సో ఇప్పుడు చూడండి కొన్ని తాలికలు కొన్ని రౌండ్ షేప్లోని బాల్స్ చేసేసుకున్నాం కదా. కొంచెం పిండిని నేనైతే ఉంచుకున్నానండి. దీన్ని వాటర్లో కలుపుకుని తాలికలో వేసుకుంటే చిక్కగా ఉంటుందని. సో నేను మీకు అది కూడా చూపిస్తాను. సో తాలికలు బాల్స్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలంటే సిరప్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మామూలు బెల్లంలో వేసుకేస్తే దాంట్లో చాలా ఈగలని చాలా రకాలు ఉంటాయండి. ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. సో అందుకే ఏంటంటే ఇలా కరగబెట్టేసుకుంటే మనకు ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. సో కరిగే తీగ పాకం ఏం రావక్కర్లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. తర్వాత ఏంటంటే ఒక మందపాటి గిన్నెను పెట్టుకుని స్టవ్ మీద వన్ లీటర్ పాలు వేసుకోండి. నేనైతే వన్ లీటర్ వేసుకున్నాను, మీకు ఎన్ని నచ్చితే అన్ని వేసుకోవచ్చు. ఆ పాలు బాగా మరిగిపోయాక దాంట్లో మనం చేసుకున్న తాలికలు అలాగే బాల్స్ లాంటివి అన్నీ వేసేసుకుని ఒక్కసారి తిప్పండి. బాగా తిప్పేయద్దు, ఒక్కసారి జస్ట్ అలా మెల్లిగా తిప్పుకుంటూ దాన్ని బాగా మరిగించుకోవాలన్నమాట అండి పాలని. అలాగే నేను ఈ పాలల్లో కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసానండి. మీకు క్లిప్ అనేది చిన్నది మిస్ అయింది. బాగా నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకున్నాను అనమాట. అంటే తిన్నప్పుడు తగులుతూ ఉంటే చాలామంది పెసరపప్పు కూడా వేసుకుంటారు. నేనైతే నానబెట్టిన పచ్చిశనగపప్పును వేసుకున్నాను. సో మీరు కూడా పాలు మరిగిపోయాక పచ్చిశనగపప్పు వేసుకున్నాక తాలికలు బాల్స్ వేసుకోండి. సో ఆఫ్టర్ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి కొంచెం బ్రేక్ అయింది, బాగా మనకి రెడీ అయిపోయింది అనమాట అండి. సో ఇందాక నేను చిన్నది పిండి ముద్ద చూపించాను కదండి, దాన్ని వాటర్లో కలుపుకుని నేను వేసుకున్నాను. అంటే ఏంటంటే కొంచెం కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అవ్వడం కోసం వేసుకున్నాను. సో ఇప్పుడు అది బాగా అయిపోయింది కదండి, మనకు అదంతా ప్రిపేర్ అయిపోయింది. సో కిందకి దించేసాక ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేయించుకోవాలన్నమాట అండి. అంటే మనం తిన్నప్పుడు ఆ పచ్చిశనగపప్పు, ఈ డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే చాలా యమ్మీగా ఉంటుంది స్వీట్నెస్కి. సో ఇదంతా బాగా ఎగిపోయింది కదండి. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. సో పాల తాలికలు అనేది కొంచెం చల్లారవ్వాలండి. వేడి మీద బెల్లం వేసుకోవద్దు, జా పాలు విరిగిపోయినట్టు ఉంటాయి. సో ఏంటంటే బాగా చల్లారాక అప్పుడు ఈ బెల్లం సిరప్ అనేది స్ట్రైనర్లో వడకొట్టుకుని వేసుకోండి. ఏమైనా నలకలు అవి ఉంటే పోతాయి అందుకని. సో బాగా వడగొట్టుకుని దాంట్లో వేసుకుని ఒకసారి పైకి కిందకి బాగా తిప్పుకోండి, బెల్లం అంతా కలిసేలాగా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి, మీకు సరిపోతే ఇంకొంచెం బెల్లం సిరప్ వేసుకోవచ్చు, లేదు అంటే బెల్లం మళ్ళీ మరగబెట్టాలి ప్రాసెస్ అని కూడా కొంచెం పంచదార అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో అలా అయిపోయాక ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుంటే ఆల్మోస్ట్ మన పాల తాలికలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా యమ్మీగా స్వీట్గా సూపర్ ఉన్నాయండి. మనం ఇది ఫెస్టివల్ సీజన్లోనే కాదు, ఉత్తప్పుడు కూడా మనము ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు చేసుకోవచ్చు. టైం ఉండి ఓపుకుంటే the best sweet అనేది బెల్లం పాల తాలికలు అని చెప్పచ్చు. అలాగే మన వినాయక చవితి రోజున వినాయకుల వారికి ఎంతో ఇష్టమైంది కదండి ఇది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.